నారా లోకేష్ గారి నాయకత్వం, మన ఉమ్మడి అభ్యర్థి ఎంఎస్ రాజు గారి నాయకత్వం, మన ఉమ్మడి అభ్యర్థి ఎంఎస్ రాజు గారి నాయకత్వం. Thank you. ఇప్పుడు మన సునీల్ మాట్లాడతారంట, 2 నిమిషాలు.
ఈరోజు ఈనాటి మన ఉమ్మడి అభ్యర్థి ఎంఎస్ రాజన్న పరిచయానికి, అలాగే మనలందరినీ సమన్వయం పరచడానికి వచ్చినటువంటి జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారికి, అలాగే హిందూపురం పార్లమెంట్ అధ్యక్షులైనటువంటి వడ్డే అంజినప్పన్న గారికి, అలాగే మన ఎలక్షన్ సమన్వయకర్త అయినటువంటి మాజీ జెడ్పీ చైర్మన్ పూల నాగరాజన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే సమయం తక్కువ ఉండడం వల్ల తొందరగా మాట్లాడతాను. నాకు ఫిబ్రవరి 24వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు టికెట్ అనౌన్స్ చేశారు. ఎలాగైతే అనౌన్స్ చేశారో నేను ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేశాను. నాలో ప్రయత్న లోపం అయితే లేదు. నేను ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళినాను, ప్రతి ఒక్కరిని అడిగినాను, వాళ్ళ సపోర్ట్ కోరినాను. కొంతమంది సానుకూలంగా స్పందించినారు, కొంతమంది విభేదించినారు. సానుకూలంగా స్పందించిన వాళ్ళు అందరూ వచ్చినారు, పార్టీ కోసం పనిచేసినారు. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పింది ఒకటే ఒకటి మాట, కత్తె నిల్సిದ್ರು తెలుగుదేశం పార్టీకి ఓటు ಹಾಕ್ತೀವని నాకు చెప్పినారు. అంటే అప్పుడు అభ్యర్థి మార్పు అనేది ఏం లేదు. నేను అడిగినా, అన్న నా కత్తె అల్లనా, ಹಂಗಲ್ಲಪ್ಪ, నమ్ದು పార్టీ సైకిల్ అన్నారు. అదే విధానంతో మనం కూడా ముందుకు పోవాలి. ఎందుకంటే ఈరోజు ఎంఎస్ రాజన్న రాష్ట్రంలో అపాయింట్మెంట్ తీసుకోకుండా పోయే శక్తి ఉన్నటువంటి ఆయన లోకేష్ బాబు దగ్గర కానీ, చంద్రబాబు నాయుడు దగ్గర కానీ, చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ, అందరి దగ్గరికి డైరెక్ట్ వెళ్ళి మన సమస్యల్ని చెప్పేటువంటి అవకాశం ఉంది. మనం చేయాల్సింది ఏంటంటే, మీరందరూ ఈరోజు బాధపడుతున్నారు, నాకు అన్యాయం జరిగింది అని. అన్యాయం జరిగింది కాబట్టి మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు మనకు ఒక అవకాశం ఇచ్చి, "ఈరన్నా తప్పకుండా నీకు నీ కొడుకు న్యాయం చేస్తానని" చెప్పినారు. ఆయన న్యాయం చేయాలంటే ఇక్కడ ఎంఎస్ రాజన్న గెలవాలి. ఎందుకంటే ఎక్కువ ఎమ్మెల్యేలు గెలిస్తేనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే మాకు కూడా న్యాయం జరుగుతుంది. మీరు ఇక్కడ ఉన్నటువంటి అందరికీ నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏ కసితో అయితే మీరు నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చినప్పుడు మళ్ళీ దాన్ని తీసినప్పుడు ఉన్నారో అదే కసితో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయించాలి. ఎందుకంటే ఈరోజు ఎంఎస్ రాజన్న గెలిస్తేనే మనకు న్యాయం జరుగుతుంది. మాకు కూడా రాజకీయంగా కానీ రాష్ట్రంలో పదవులు రావాలంటే రాజన్న గెలవాలి. ఇదంతా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమో వాళ్ళు చెప్తే ఏమో వీళ్ళు చెప్తే ఏమో కాదు, మనం అందరిది ఒకటే గురి, అదేంటంటే చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీకి పంపాల. అలాగే మీకు మీ గ్రామంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా చులకన చేసి చాలా అవహేళనంగా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా మీ ఊర్లో మీరు కాలర్ ఎగరేసుకొని తిరగాలంటే ఎంఎస్ రాజు గారు ఎమ్మెల్యే కావాలి. ఎంఎస్ రాజు గారు ఎమ్మెల్యే అయితేనే మన గ్రామంలో కానీ మనకు కూడా ఖచ్చితంగా గౌరవం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ఆయన ఓడిస్తే కానీ, ఆయన ఓడిపోతే కానీ మనకు గౌరవం దొరకదు. రేపొద్దున మనమే ఓడిస్తామంటారు. ఎందుకంటే వాళ్ళు అలాగున్నారు కాబట్టి సరే, వాళ్ళ సంస్కారానికి వాళ్ళనే వదిలేద్దాం. మన లక్ష్యం మాత్రం ఎంఎస్ రాజు గారిని ప్రతి ఒక్క బూత్లో, మీ పరిధిలో ఉన్నటువంటి ప్రతి బూత్లో ఎక్కువ ఓట్లు పడేలా చేసి మెజార్టీ ఎక్కువ వచ్చేలా చేయడమే మనందరి లక్ష్యం. ఎందుకంటే ఆయనకు తెలుసు ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు. ఎంఎస్ రాజన్న గారికి ఆయనే చెప్తారు, మీకు ప్రతి విషయంలోనూ న్యాయం చేస్తారు, ప్రతి విషయంలోనూ అండగా ఉంటారు. కొంతమంది అడిగినారు, ఎస్ నాకు కోపంలో ఉన్నప్పుడు అడిగినారు, నేను కొన్ని మాట్లాడినాను, కోపంలో ఉన్న మాట్లాడడానికి క్షమాపణ కూడా అడుగుతా ఉన్నాను మీ అందరికీ. ఒకవేళ ఎంఎస్ రాజన్న గారు రాష్ట్రంలో అమరావతిలో బిజీగా ఉంటే ఇక్కడ మీ పనులు చేసి ఇచ్చే ప్రతి బాధ్యతను కూడా మేము తీసుకుంటాం. ఎందుకంటే మేము ఇక్కడే ఉంటాము. అమరావతిలో పనులు చేయించే బాధ్యతను రాజన్న తీసుకుంటారు. అమరాపురం మడకశిరలో పనులు చేయించే బాధ్యతను మదనకుంట ఈరన్న, ఈరన్న కొడుకు సునీల్ తీసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మనకు న్యాయం జరుగుతుందని మనకు చెప్పినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. డైరెక్ట్ మనమే, నాకు కిలారు రాజేష్ అన్న ఒక మాట చెప్పారు హైదరాబాద్ పిలిపించి, రాజు ఎంతో నువ్వు అంతే సునీల్, ఇద్దరు కలిసి పనిచేయండి అని. నేను ఆ రోజే ఫోన్ చేశారు, నేను చెప్పాను ఖచ్చితంగా గెలిపిస్తామన్నా, గెలిపించి మీకు గిఫ్ట్ ఇస్తామని. మనం అందరం చేయాల్సింది మన అభ్యర్థి గెలవాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిస్తే వాళ్ళ దగ్గరకు పోయి మనం పనులు చేయించుకోలేము. మన పనులు కావాలంటే మన ఎమ్మెల్యేనే ఉండాలి తప్పకుండా. వాళ్ళు ఏదైతే లోకల్ నాన్ లోకల్, నేను కూడా అదే మాట చెప్పినాను. కానీ లోకల్గా మేము కూడా అండగా ఉంటాం, అందరూ అండగా ఉంటాం.
అన్నయ్య కూడా ఇక్కడే ఉంటారు. ఒకవేళ అమరావతిలో బిజీ ఉన్నా, మీకు ఏ చిన్న పని వచ్చినా, ఏ టైంలో వచ్చినా మా ఇంటి వాకిళ్ళు తెరిచే ఉంటాయి, డోర్లు తెరిచే ఉంటాయి. మీ అందరికీ సహాయం చేయడానికి మేమందరూ సిద్ధంగానే ఉంటాము. కానీ మీరందరూ ఏదైతే కసితో నాతో పనిచేసినారో అదే కసితో మే 13 వరకు మీరు పని చేయాలా. పని చేస్తేనే మన గౌరవము, పని చేస్తేనే, పని చేసి గెలిపించుకుంటేనే చంద్రబాబు నాయుడు గారు కూడా రేపొద్దున మడకశిర మీద ప్రత్యేకమైన దృష్టి పెడతారు. నాకు చెప్పినారు, కుప్పం మంగళగిరి ఎలాగో మడకశిర అలాగా వాళ్ళ కార్యకర్తలు కూడా అలాగే చూసుకుంటారని నాకు మాట ఇచ్చినారు. తప్పకుండా అందరినీ కలుపుకొని క్యాన్వాస్ చేస్తారు. చెయ్యి చెయ్యి కలిస్తేనే విజయం వరిస్తుంది. ప్రతి ఒక్క ఓటు ఇంపార్టెంట్. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రాత్రి 8 గంటలైనా ఇప్పుడు ఇంతమంది ఉన్నారంటే మీ ఓటు కూడా చాలా కీలకము. మీ ఓటు కూడా ప్రతి ఒక్కరికి అవసరం. తప్పకుండా, తప్పకుండా నేను ప్రచారంలో పాల్గొన్నానంటే నా తరఫున మీరు కూడా అందరూ పాల్గొన్నట్టే. మాకు గౌరవం లభించిందంటే మీకు కూడా అందరం గౌరవం లభించిందంటే, ఎందుకంటే మీరందరూ మా కోసం పనిచేసినారు, మాతోనే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మా గౌరవం దొరికిందంటే మీకు కూడా దొరుకుతుంది. మీ గౌరవం దొరికేలాగా చేసే మీకు గౌరవం దొరికేలా చేసేటువంటి బాధ్యత కూడా మా మీద ఉంటుంది. మనందరం కొన్ని అంతర్గత విషయాలు ఉంటాయి. ఎందుకంటే కార్యకర్తలు కొంతమంది అహంకారం ఉన్నటువంటి వాళ్ళు మీసం ఖచ్చితంగా మీరు చెప్పేటువంటి సూచనలన్నీ మేము తీసుకున్నాము, అవి మాట్లాడతాము. మీ గౌరవానికి భంగం కలగకుండా చేసేటువంటి బాధ్యత ఎంఎస్ రాజన్నది. ఆ మాట ఆయనే చెప్తారు, మీ అందరికీ న్యాయం చేస్తారు. తప్పకుండా మీరందరూ మే 13 వరకు కష్టపడి పనిచేసి అన్నని గెలిపించండి. మీకు గౌరవానికి భంగం కలగకుండా బాధ్యత కూడా మేమందరం తీసుకుంటున్నాము. ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ తీసుకుంటారు. ఇప్పుడు మన ప్రియతమ నాయకులైనటువంటి ఎంఎస్ రాజు అన్నగారు మాట్లాడతారు. దయచేసి, దయచేసి ఇదే అభిమానం ఆయన మీద మీరు ప్రతి ఒక్కరు చూపించాలని కోరుకుంటూ ఇప్పుడు అన్నగారు మాట్లాడతారు. 10 నిమిషాలు, 10 నిమిషాలు మీరందరూ ఓపికతో ఉండాలి.